సో ఎప్పుడు డోరీని క్రాస్ పీస్లోనే కాదండి, మనం స్ట్రైట్ పీస్లో కూడా ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనే టిప్ కూడా మీకు ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే తెలుస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు డోరీస్ని మూడు విధాలుగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే నేను కుట్టేశాను. అయితే మనకి ఎప్పుడైనా సరే డోరీ కుట్టేటప్పుడు డబుల్ కుట్ అనేది వేసుకోవాలండి. అప్పుడే మనం మళ్ళీ రివర్స్ తీసినప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నేను చూపించే పద్ధతికి కింద వైపున రఫ్ కుట్టు అనేది వెయ్యాలి. ఎందుకు అంటే ఇక్కడ నేను మీకు ఫస్ట్ సైడ్ పిన్తోని ఎలా తీసుకోవచ్చు అనేది చూపిస్తానండి. సో చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి మొత్తం 3 టైప్స్ అయితే చూపిస్తున్నాను. సో అందులో మీకు ఏది నచ్చింది అనేది మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు ఏది బెటర్ అనిపిస్తుందో కూడా నేను మీకు చెప్తానండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, కింద వైపు రఫ్ కుట్టు వేసాం కదా, అక్కడ వైపున ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని చిన్న కచ్చకా అనేది ఇవ్వాలి. కచ్చకా అంటే ఏం లేదండి, కత్తెరతో ఇలా చిన్నగా కట్ చేసుకోవాలంతే. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే సైడ్ పిన్ అనమాట. అంటే మనం పూలు పెట్టుకునే సైడ్ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్ అనమాట. కాకపోతే ఆ పిన్ ఇంకొంచెం సన్నగా ఉంటుంది చూడండి, ఇక్కడ ఈ విధంగా మధ్యలో ఒక డిజైన్ లాగా వచ్చింది కదా, ఇలా ఉండాలన్నమాట. ఈ పిన్స్ చాలా సన్నగా ఉంటాయి. వీటిని సింపుల్గా ఇలా ఇక్కడ ఎక్కించాలన్నమాట నేను చూపిస్తున్న విధంగా. ఫస్ట్ ఇలా పెట్టేసి మొత్తం మనం లోపలికి దోపేస్తాము. కాకపోతే మీకు తెలియడానికి అనేసి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలా దీనికి ఎక్కించేసి లోపల వైపు పెట్టాలన్నమాట. ఇది ఊడిపోవద్దు కాబట్టి కింద మనం రఫ్ కుట్ అనేది వేస్తామండి. తర్వాత సింపుల్గా దీన్ని మొత్తం మనం బయటికి లాగేసేయాలి, అంతే అండి, చాలా సింపుల్. అయితే ఇక్కడ యాక్చువల్గా మనకు కావాలంటే కొంచెం సన్నగా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ మీకు ఈజీగా తెలియడానికి మళ్ళీ లాస్ట్లో ఇంకో టిప్ కూడా చెప్తాను. కాబట్టి అయితే నేను ఇక్కడ కొంచెం వెడల్పుగానే కుట్టానండి. సో ఇదైతే నాకు ఫస్ట్ మేము నేర్చుకునేటప్పుడు మా మేడం చెప్పారనమాట. సో చాలా ఈజీ టిప్ అండి, ఇంక అసలు సూది దారంతో అలా కుట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా ఈజీగా తీసేయచ్చు. చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి కొంచెం కరెక్ట్గా లాగేసుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయితే వచ్చేస్తుందండి. అదే ఒకవేళ మీరు ఇంకా సన్న డోరీ కావాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది అంతే, కానీ ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. లాస్ట్లో రఫ్ కుట్టు వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, లేదంటే మధ్యలో మనకి ఆ కుట్టు అనేది ఊడిపోతుందండి, అప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఇంతే అండి, చూసారు కదా, డోరీ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ పద్ధతి అయితే చూద్దాము. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఇంకొక క్రాస్ పీసే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే డోరీకి మనము క్రాస్ కటింగ్లోనే క్లాత్ తీసుకోవాలి, అప్పుడే అది కరెక్ట్గా వస్తుందండి. స్ట్రైట్గా తీసుకుంటే మనకి డోరీ తీయడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. ఇలా క్రాస్లో ఉంటే బట్ట మనకు బాగా సాగుతుంది కదా, దానివల్ల డోరీ కొంచెం ఈజీగానే వస్తుంది. ఇంకా డోరీస్ తీయడానికి మనకి వేరే వేరే పద్ధతులు అయితే ఉన్నాయండి. సో అందులో ఫస్ట్ మూడు అయితే ఇవి నేను చూపిస్తున్నాను. ఈ మూడు కూడా చాలా ఈజీ పద్ధతులే అండి. కాకపోతే ఇందులో ఇంకా ఏది బెస్ట్ అనేది మా ఈ వీడియోలో చూద్దాము అన్నట్టుగా నేనైతే వీడియో చేసి పెడుతున్నాను. మీకు ఏది ఈజీ అనిపిస్తున్నా కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక్కడ నేను ఫస్ట్ ఒక 1.5 ఇంచ్ క్లాత్ అయితే తీసుకొని ఈ విధంగా కుట్టేశానండి. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేస్తాను.
అయితే మనము నార్మల్గా ఏంటంటే అదే ఒకవేళ సన్న క్లాత్ తీసుకొని కుట్టుకోవచ్చు కదా అనిపిస్తుంది. కానీ మనం అంత సన్న క్లాత్ కనుక కుడితే మాత్రము బట్ట మొత్తం ఇట్లా తిరిగిపోయినట్టుగా వస్తుందండి. కాబట్టి ఫస్ట్ కొంచెం వెడల్పు క్లాత్ తీసుకొని ఒక పావించు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక పావించు ఖర్చు కోసం పెట్టుకొని మిగిలిందంతా తీసేయాలి. ఆ ఎక్స్ట్రా అంతనే ఉంటే మాత్రం మనం డోరీ తీసేటప్పుడు ఇబ్బంది ఒకటి అవుతుంది. ఒకవేళ అలా కష్టపడి తీసినా కూడా డోరీ అనేది చాలా లావుగా కనిపిస్తుందండి. సో ఇలా కుట్టేసిన తర్వాత మనం ఏం చేయాలంటే కొంచెం లాగాలన్నమాట. లాగితే అది ఎక్కడైతే గట్టి కుట్టులాగా పడిందో అది విడిపోతుంది ఆ కుట్టు. అలా విడిపోయిన తర్వాత మళ్ళీ మీరు డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా లాగినప్పుడు మీకు టప్ టప్ మన సౌండ్ కూడా వస్తుందండి. సో that మళ్ళీ అది ఫ్రీ అయిపోతుంది క్లాత్. అప్పుడు మనకు ముడతలాగా ఏం రావన్నమాట. తర్వాత ఇప్పుడు డబుల్ కుట్టు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే మనకి ఫోల్డింగ్ ఉన్న వైపున చిన్న కట్ ఇవ్వాలి. సో ఇందాకట్లా కాదండి, జస్ట్ డైరెక్ట్గా ఇలా ఒక చిన్న కట్ అయితే ఇవ్వాలి.
సో ఇలా ఫోల్డింగ్ వైపున కట్ ఇచ్చాం కదండి. ఇప్పుడు ఓపెన్స్ వైపున కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకోవాలి, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. సో that మనకు తీసేటప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు అలాగే మనకి మార్కెట్లో లూప్ టర్నర్స్ అనేటివి చాలా దొరుకుతున్నాయి కదండి,
అది ఇప్పుడు ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. అయితే ఇక్కడ దీనికి వచ్చేసి ఏంటంటే పైన ఇట్లా హుక్ లాగా ఉండి కొంచెం చిన్న షార్ప్ పాయింట్ లాగా ఉంటుందన్నమాట. దీన్ని సింపుల్గా ఇలా క్లాత్ లోపలికి దూర్చేసేయాలి, పైన మొత్తం బయటికి తీసుకొచ్చేసేయాలన్నమాట. సో మనం కట్ చేసిన దగ్గరేమో షార్ప్ పాయింట్ బయటికి వస్తుంది, పైన హుక్ లాగా ఉంది కదా అది క్లాత్ని పట్టుకుంటుంది అనమాట. చూడండి ఇక్కడ కొంచెం దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఇలా క్లాత్ని పైన హుక్ లాగా ఉన్నది పట్టుకుంటుంది. ఆ షార్ప్ పాయింట్ వచ్చేసి మనం కట్ చేసిన దగ్గర నుంచి బయటకు వచ్చేస్తుంది. అలా పట్టుకొని మనం పైన క్లాత్ని ఇలా పట్టేసుకుంటే సింపుల్గా ఈజీగా దాని లోపల నుంచి బయటకు అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయితే వస్తుందో.
ఇప్పుడు మిగిలిన క్లాత్ అంతా కూడా లాగేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇదైతే మోస్ట్లీ చాలా ఈజీ అండి. సో అలాగే నేను మీకు నెక్స్ట్ పద్ధతి కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ కూడా వచ్చేసి నేను క్లాత్ కొంచెం వెడల్పుగానే తీసుకున్నానండి. ఇంకా సన్నగా కావాలంటే కూడా ఈజీగానే వస్తుంది. కాకపోతే నేను లాస్ట్లో మీకు వేరే పద్ధతి కూడా చెప్తాను కదా, అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడైతే రెండు పద్ధతులు అయితే యూజ్ చేసేసాము. ఒకటేమో సైడ్ పిన్తోని, ఒకటేమో మనకి లూప్ టర్నర్తోని. అండ్ థర్డ్ పద్ధతి వచ్చేసి ఇక్కడ నేను మీకు డోరీ పైపింగ్ అనేది చూపిస్తానండి. డోరీ పైపింగ్ అంటే ఏంటి, మనం మామూలుగా థ్రెడ్ వాడతాం కదా పైపింగ్ కోసము, దాంతో మనం ఈజీగా డోరీ అనేది చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం ఇక్కడ నేను డోరీ అయితే తీసుకుంటున్నానండి.
అంటే థ్రెడ్కి ఆల్రెడీ ఒక ముడిలాగా వేసాను. తర్వాత అది కరెక్ట్గా బట్ట మధ్యలోకి పెట్టేసి పైన ఒక రఫ్ కుట్ అనేది వేసుకోవాలన్నమాట. సో అది ఊడిపోకుండా ఉండడానికి గట్టి కుట్టు అయితే వేసేస్తాము. ఇలా వేసుకున్న తర్వాత ఆ థ్రెడ్ లోపలనే పెట్టేసి సైడ్కి కుట్టేసుకుంటూ వెళ్ళాలండి. మరి దగ్గరగా కుడితే మాత్రం ఇబ్బంది అవుతుందండి తీయడానికి, కొంచెం గ్యాప్ ఇచ్చి కుట్టండి. సో ఇంతే అండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఆ తాడు ఏదైతే డోరీ ఉంటుందో దాన్ని పట్టుకొని లాగేయాలన్నమాట. సో అది చాలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు మీరు చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. సో యాక్చువల్గా అయితే ఈ మూడు పద్ధతులు కూడా చాలా ఈజీ అండి, బెస్ట్. కానీ మనకి ఇంకా సన్నగా కావాలి అంటే వేరే వేరే మెథడ్స్ అనేవి యూస్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కుట్టేసుకున్న తర్వాత సింపుల్గా ఇలా ఆ తాడును పట్టుకొని లాగితే సరిపోతుందండి. పైన వైపున కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి.
ఎప్పుడైనా సరే డోరీని లాగేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్ కుట్టు వేస్తాం కదా, అక్కడ వైపున కొంచెం కరెక్ట్గా సెట్ చేసుకున్నామంటే మిగిలినంతా ఆటోమేటిక్గా ఈజీగా బయటకైతే వచ్చేస్తుందండి. చూడండి ఎంత ఫాస్ట్గా వస్తుందో. ఇంతే అండి. ఇక్కడ ఈ డోరీ పద్ధతి కూడా చాలా ఈజీ. ఇక్కడ మనకు ఆ థ్రెడ్ కూడా వేస్ట్ కాదనమాట. జస్ట్ మనం పైన ఏదైతే కుడతామో అదొక్క దగ్గరే థ్రెడ్ కావాలి, మిగిలిందంతా మనకు మళ్ళీ ఆ థ్రెడ్ అలాగే వచ్చేస్తుంది. ఇంతే, ఇక్కడ ఈ డోరీ కూడా అయిపోయింది. సో ఇప్పుడు ఇక్కడైతే చూసారు కదండి, ఇలా మూడు పద్ధతుల్లో డోరీస్ అయితే రెడీ అయిపోయాయి. అయితే నేను మీకు ఇప్పుడు లాస్ట్లో కూడా ఇంకో పద్ధతి చెప్తాను కదా, అదేంటి అంటే, సో ఇప్పుడు ఇక్కడ ఒక డోరీ తీసేసుకొని నేను ఈ విధంగా మళ్ళీ నార్మల్గా దానిపైన కుట్టు వేస్తున్నాను. సో కుట్టు వేసే ముందు ఏంటంటే దీన్ని ఇలాగా కుడివైపుకి అంటే నాకు రైట్ సైడ్కి తిప్పుతున్నాను చూడండి, తిప్పి దానిపైన కుట్టుబడేటట్టుగా వేస్తున్నాను. సో దీనివల్ల ఏంటంటే మనకి ఒకవేళ డోరీ అనేది లావుగా ఉన్నా సరే ఈ విధంగా కుడితే మళ్ళీ సన్నగా అయిపోతుంది అండ్ రెడీమేడ్ డోరీ లాగా రెడీ అవుతుందండి. చూడండి ఎంత ఈజీ పద్ధతో. ఇలా కొంచెం కొంచెం గట్టిగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకొని కొంచెం వరకు కుట్టు వేసుకోవాలి, మళ్ళీ అక్కడ మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అయితే ఇలా కుట్టడానికి మాత్రం మనకు క్రాస్ పీసే కావాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఒకవేళ స్ట్రైట్ పీస్ తీసుకున్నా సరే దాన్ని మామూలుగా ఫస్ట్ మనము ప్యాంటుకి నాడా కుడతాం కదా, ఆ విధంగా కుట్టేసుకొని తర్వాత కూడా ఇలా తిప్పి కుట్టేసుకోవచ్చు అనమాట. సో ఈజీగా డోరీ అనేది రెడీ అయిపోతుంది. మనకి ఎప్పుడైనా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు కంపల్సరీ క్లాత్తోనే డోరీ కావాలి అన్నప్పుడు అంటే కస్టమర్స్ అడుగుతారు కదా, కొంతమందికి అయితే రెడీమేడ్ ఇష్టపడతారు, కొంతమంది అస్సలు ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఈ పద్ధతి అయితే ఈజీగా ఫాలో అయిపోవచ్చు అండి. చూసారు కదా, మంచి ట్విస్టింగ్ లాగా వస్తుంది, ఈజీగా డోరీ అనేది రెడీ అయిపోతుంది అనమాట.
అయితే ఇప్పుడు నేను మీకు మళ్ళీ సేమ్ పద్ధతిలోనే ఇంకో డోరీ కూడా కుట్టి చూపిస్తున్నానండి. ఎందుకు అంటే ఇలా ఎప్పుడు కుట్టాలి అని అంటే మనకి ఎప్పుడైతే శారీ కలర్ బ్లౌజ్ కలర్ రెండు కలర్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే క్లాత్ ఒక కలర్ తీసుకున్నప్పుడు దారము ఆపోజిట్ కలర్లో తీసుకోండి. సో ఈ విధంగా చేసి కుట్టినప్పుడు మీకు ఎలా కనిపిస్తుంది లుక్ అనేది మీకు ఇందులో తెలుస్తుంది చూడండి. ఈ విధంగా మనం సేమ్ అదే పద్ధతి అలా రైట్ సైడ్ అంటే మన కుడివైపున ట్విస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి, అంతే అండి. చాలా సింపుల్ అనమాట. సో ఇక్కడ చూసారు కదా లుక్ ఎలా వచ్చిందో, చాలా బాగా కనిపిస్తుంది. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది. అయితే ఇక్కడ మనకి ఇంకొంచెం కలర్ ఎక్కువ కావాలి అని అంటే ఇంకో కుట్టు కూడా వేసుకోవచ్చు అనమాట. సేమ్ దానిపైన మళ్ళీ తిప్పుకుంటూ వేయొచ్చు. సో that అది ఏంటంటే మొత్తం ఇట్లా మెలికల్లాగా తిరుగుతుంది కదా, అది ఇంకా బాగా కనిపిస్తుందండి. అండ్ ఇప్పుడు నేను మళ్ళీ థర్డ్ దానిపైన కూడా సేమ్ అలాగే కుట్టేది చూపిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే మనకి డార్క్ కలర్ పైన మళ్ళీ డార్క్ కలర్ దారంతోనే కుడుతున్నాము, ఆ లుక్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది అనేసి. ఇందాకైతే లైట్ కలర్కి మనం డార్క్ బ్లూ కలర్ పెట్టాం కాబట్టి ఆ లుక్ కూడా బాగుంది కదండి. అలాగే సెల్ఫ్ కలర్లో కూడా బాగుంది అనమాట. అంటే బ్లూకి బ్లూ దారం పెట్టే కుట్టినప్పుడు కూడా బాగుంది. సో ఈ మూడు కూడా బాగున్నాయండి. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటాను. ఎవరికైనా యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎవరికైనా అవసరం అవుతుంది అనుకుంటే ప్లీజ్ వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇలాగే ఈజీ టిప్స్తో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వీడియోస్ తెస్తూనే ఉంటానండి. సో ఇప్పుడు ఇక్కడ నాకు నచ్చిన పద్ధతి ఏంటో అనేది చెప్పలేదు కదా. యాక్చువల్గా అయితే మూడు కూడా ఈజీ అండి. మనకి అందుబాటులో ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు. ఒకవేళ మూడు కూడా అందుబాటులో ఉన్నాయంటే మాత్రం లూప్ టర్నర్ అనేది చాలా బెస్ట్ మెథడ్ అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో మీకు ఇందులో ఏ మెథడ్ నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో లాస్ట్లో చెప్పిన టిప్కి మాత్రం మనం క్రాస్ పీస్ కూడా అవసరం లేదని, జస్ట్ స్ట్రైట్ పీస్లో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు అనమాట. సో చాలా నీట్గా అయితే వస్తుంది. మీకు అయితే నచ్చిందని అనుకోవడం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching అండి.